హాయ్ అండి, నమస్తే, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? మీరందరూ కూడా ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో సంతోషంగా ఉండాలని ఆ శివయ్య మీకు మాకు అందరికీ ఉండాలి, అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. ఈరోజు అయితే ఒక మంచి వీడియో అయితే మీ అందరి ముందుకు వచ్చేసానండి. ఈ వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి, చాలా అంటే చాలా మంచి వీడియో అండి. తప్పకుండా ఈ వీడియో మొత్తం చూసి ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. ఈరోజు వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. 2025వ సంవత్సరం ఆగస్టు 27వ తేదీ బుధవారం మనకి వినాయక చవితి అయితే వచ్చిందండి. బుధవారంతో కలిసి వచ్చిన వినాయక చవితి జరుపుకోవటం చాలా విశేషం అండి. మనం విఘ్నాలను తొలగించే ఆ విఘ్నేశ్వరుణ్ణి మనం బుధవారం ప్రత్యేకంగా పూజించుకుంటాము. అలాంటిది ఆ వినాయక చవితి మనకి ఈసారి బుధవారంతో కలిసి వచ్చింది కాబట్టి చాలా అంటే చాలా మంచిదండి. తప్పకుండా ప్రతి ఒక్కళ్ళు కూడా ఆ వినాయక చవితి పూజ చేసుకోవాలి అనుకున్న వాళ్ళు, వినాయక చవితి పూజ మంచి ప్రతిఫలం రావాలి అనుకున్న వాళ్ళు తప్పకుండా ఈ వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. మనం విఘ్నేశ్వరుని పూజకి అన్నీ సిద్ధం చేసుకుంటూ ఉంటాము. బుధవారంతో కలిసి వచ్చింది కదా వినాయక చవితి. ఆ ముందు రోజు మనము గౌరీదేవి పూజ చేసుకోవాలండి. తప్పకుండా చేసుకోవాల్సిన పూజ అన్నమాట ఇది. విఘ్నేశ్వరుడిని పూజించుకొని వినాయక చవితి పూజ చేసుకునే ప్రతి ఒక్కళ్ళు కూడా ముందు రోజు గౌరమ్మ పూజ చేసుకోవాలి. తెలియని వాళ్ళకి కూడా తప్పకుండా ఈ వీడియో షేర్ చేయండి. చాలా అంటే చాలా మంచిదండి. మనకి వినాయక చవితి ప్రతిఫలం రావాలి అంటే ఆ ముందు రోజు మనం తప్పకుండా గౌరమ్మను అయితే పూజించుకోవాలి. వినాయక చవితి ముందు రోజు ఎప్పుడైనా కానివ్వండి, ఈ సంవత్సరం అనే కాదు, ఎప్పుడైనా ప్రతి సంవత్సరం కూడా వినాయక చవితి ముందు రోజు ఆ పార్వతీదేవి అంటే గౌరీదేవిని పూజించడం వల్ల ఆ విఘ్నేశ్వరుడికి చాలా ఇష్టం అండి. ముందు రోజు ఈ పూజ చేసుకొని మరుసటి రోజు వినాయక చవితి పూజ చేసుకుంటే చాలా మంచి ప్రతిఫలం అయితే మనకైతే వస్తుంది. వినాయక చవితికి ముందు రోజు ఇలా గౌరీదేవిని పూజించడం వల్ల ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయండి. పెళ్ళైన ఆడవాళ్ళు ఈ పూజ చేయటం వల్ల సౌభాగ్యం లభిస్తుంది. ఈసారి వినాయక చవితి మనకి బుధవారం వచ్చింది కాబట్టి గౌరీ పూజ ముందు రోజు మంగళవారం ఉదయం చేసుకోండి. గౌరీ పూజ మంగళవారం చేయటం అనేది మనకి చాలా మందికి తెలుసు. మనం శ్రావణ మంగళవారాల పూజలు కూడా చాలా విశేషంగా జరుపుకొని ఉన్నాము, విశేషంగా జరుపుకుంటాం కూడా. ఎప్పుడు కూడా గౌరీదేవి అంటే మంగళవారం రోజు పూజ చేసుకుంటాము. అలాగే ఈ మంగళవారం కూడా సౌభాగ్యాన్ని ప్రసాదించి ఆ గౌరీదేవిని పూజ చేసుకుందాము. మనము గౌరీదేవిని పార్వతీదేవిగా, పార్వతీదేవిని గౌరీదేవిగా పూజించుకుంటామండి. ఇద్దరి రూపాలు ఒకటి. ఇలా పార్వతీదేవిని గౌరీ రూపంలో పూజించుకుంటూ ఉంటాము. ఆ పార్వతీదేవి స్నానానికి వెళ్తూ లోపలికి ఎవరైనా వస్తారేమోనని కాపలాగా తన స్నానానికి వెళ్తూ తయారు చేసుకున్న పసుపు ముద్దని ఒక బొమ్మలాగా చేసి ఒక బాలుడి రూపంలో చేసి ప్రాణం పోసి విఘ్నేశ్వరుడిగా రూపుదిద్దుతుందండి. అలా అయితే విఘ్నేశ్వరుడి జన్మం అయితే జరుగుతుంది. ఆ రోజునే మనం వినాయక చవితిగా జరుపుకుంటాము. ఆ వినాయక చవితి ముందు రోజునే మనం ఇలా గౌరీదేవిని పూజించడం వల్ల చాలా మంచి జరుగుతుంది. అలాగే ఆ పార్వతీదేవికి ఎంతో ఇష్టమైన కుమారుడిగా ఆ విఘ్నేశ్వరుడిని అయితే చెప్తారు. ఈ పూజ చేసుకోవాలి అనుకున్న వాళ్ళు ఆగస్టు 26వ తేదీ మంగళవారం ఉదయాన్నే అయితే తలస్నానం చేసి ఇల్లు వాకిళ్ళు అన్నీ శుభ్రం చేసుకొని నిండుగా పచ్చగా గడపలైతే అలంకరించుకొని అమ్మవారికి అయితే పూజ చేసుకోండి. ఈ పూజని మనం పూజా మందిరంలో కానివ్వండి, అలా వీలు కాదు అనుకున్న వాళ్ళు ప్రత్యేకంగా పీటనైతే ఏర్పాటు చేసుకొని అమ్మవారిని అయితే పూజ చేసుకోండి. ఉదయం కుదరదు అనుకున్న వాళ్ళు సాయంత్రం టైంలో అయినా ఈ పూజ అయితే చేసుకోవచ్చండి. ప్రత్యేకంగా పీట ఏర్పాటు చేసుకొని పూజ చేసుకోవాలి అనుకున్న వాళ్ళు తప్పకుండా ముందుగా నిత్య దీపం అయితే పెట్టుకోవాలండి. నిత్య దీపారాధన చేసుకున్న తర్వాత మీ ఇంట్లో ఏదైనా ఒక ప్రదేశం ఏర్పాటు చేసుకొని పీటను ఏర్పాటు చేసుకొని పసుపు కుంకాలు అన్నీ అలంకరించుకొని ఒక శుభ్రమైన వస్త్రాన్ని పరిచి దాని మీద శివపార్వతుల ఫోటో కానివ్వండి, శివ కుటుంబం ఫోటో కానివ్వండి ఉంచి అమ్మవారి పూజనైతే చేసుకోవాలి. ఈ పూజలో ముఖ్యంగా మనకి పసుపు గౌరమ్మను అయితే తయారు చేసుకోవాలండి. అలాగే విఘ్నేశ్వరుని కూడా, వినాయకుడిని కూడా పసుపు వినాయకుడిని తయారు చేసుకొని పూజ చేసుకుంటే చాలా మంచిది. మనకి ఏ పూజలో అయినా కానివ్వండి పసుపు వినాయకుడిని చేసుకొని పూజ చేసుకుంటే చాలా మంచిదండి. విఘ్నాలను తొలగించి ఆ వినాయకుడిని ప్రతిరూపంగా పసుపు గణపతిని రూపంలో మనం పూజించామంటే చాలా మంచి ప్రతిఫలం అయితే మనకు అందరికీ వస్తుంది. గణపతిని పసుపు గౌరమ్మని పసుపుతో తయారు చేసుకొని రెండు ముద్దలుగా తయారు చేసుకొని ఏర్పాటు చేసుకొని పెట్టుకోవాలి. గౌరమ్మకైతే ముందు భాగంలో బొట్టు పెట్టాలండి. గణనాథుడికైతే గణపతికైతే తల మీద బొట్టు పెట్టాలి. పైన బొట్టు పెట్టిన పసుపు ముద్దని గణపతిగా మనం అయితే పూజించుకోవాలి. ముందుగా దీపారాధన చేసి ముందు గణనాథుడిని అయితే పూజించాలండి. గణపతికి ముందుగా ధూపం, దీపం, నైవేద్యం అన్నీ సమర్పించేసి రెండు చేతులు జోడించి నమస్కారం చేసుకొని హారతివ్వాలి. ఇలా పూజ చేసుకున్న గణనాథునికి ఒక బెల్లం ముక్క కానివ్వండి, ఒక పండు కానివ్వండి, ఏదైనా ఒకటి నైవేద్యంగా సమర్పించి ధూపదీప నైవేద్యాలన్నీ సమర్పించి మనం పూజలో ఉపయోగించిన అక్షంతలని స్వామి దగ్గర అక్షంతలు రెండు తీసి శిరస్సు మీద ఉంచుకొని ఇంకా స్వామి అమ్మవారి పూజనైతే ప్రారంభించాలండి. మనం పసుపు అమ్మవారిని అయితే గౌరీదేవిని అయితే ప్రతిష్ఠించుకున్నాం కదా, అమ్మవారిని ఆహ్వానం పలుకుతూ ముందుగా శివయ్యను స్మరించుకోవాలి. శివయ్యకు సంబంధించి మనసులో ఏదో ఒకటి స్తోత్రాలు, శివయ్య నామస్మరణ చేసుకున్న తర్వాత అమ్మవారిని పూజించుకుంటే చాలా మంచిది. అమ్మవారిని అక్కడ వచ్చి కూర్చొని పూజ చేస్తున్నట్లు ఆవాహయామి, ధ్యాయామి, ఆవాహయామి, ఆసనం సమర్పయామి అంటూ అమ్మవారి ఆహ్వానం చేసిన తర్వాత అమ్మవారికి అయితే ముందుగా సంకల్పం చెప్పుకోవాలండి. అక్షంతలు తీసుకొని చేతిలో పట్టుకొని సంకల్పం చెప్పుకోవాలి. మనం ఎందుకు పూజ చేసుకుంటున్నాము అని, మన సౌభాగ్యం కోసము, మన ఇంట్లో మంగళకరమైన శుభకార్యాలు జరగటం కోసము, మనం అంతా బాగుండాలి అని ఏదైనా కానివ్వండి మన సంకల్పం ముందుగా చెప్పుకొని పూజనైతే ప్రారంభించాలి. ముందుగా మనము ఆ శివయ్యనైతే తలుచుకోవాలండి. శివయ్యకు సంబంధించిన లింగాష్టకం కానివ్వండి, అష్టోత్తరం కానివ్వండి, ఏదైనా కానివ్వండి చేసి తర్వాత గౌరీదేవిని అయితే పూజించాలి. తప్పకుండా ముందు శివయ్యనైతే ప్రార్థించండి. తర్వాత గౌరీదేవికి ఎంతో ఇష్టమైన కుంకుమ పూజనైతే చేసుకోండి. గౌరీ అష్టోత్తరం చదువుకుంటూ కుంకుమ పూజనైతే చేసుకోండి.
మనకిప్పుడు ఎక్కడైనా కానివ్వండి గౌరీ అష్టోత్తరం చాలా ఈజీగా లభిస్తుంది. తప్పకుండా గౌరీ అష్టోత్తరం చదువుకుంటూ నిదానంగా అమ్మవారికి అయితే పూజనైతే చేసుకోండి. ఇలా అమ్మవారికి అయితే అష్టోత్తరం చేసుకుంటూ కుంకుమతో నిదానంగా పూజ చేసుకొని మనస్ఫూర్తిగా అయితే ప్రార్థన చేసుకోండి. అమ్మవారికి తప్పకుండా ఈ పూజలో ఒక తాంబూలం అయితే సమర్పించండి. పసుపు, కుంకుమ, పండు, తాంబూలం అయితే అమ్మవారికి ప్రత్యేకంగా సమర్పించండి. మీకు వీలైతే ఒక రవికల వస్త్రం కానివ్వండి, లేదు అంటే ఒక చీరనైనా ఏదైనా ఒకటి, లేదు అనుకుంటే అమ్మవారికి పండు, 2 వక్కలు అలాగైతే అమ్మవారికి అయితే తాంబూలం సమర్పించండి. ఇలా కుంకుమ పూజ చేసుకున్న తర్వాత ధూపం మళ్ళీ తర్వాత మనము అమ్మవారికి ధూపము, దీపము, నైవేద్యము అన్నీ సమర్పించిన తర్వాత తాంబూలాన్ని అయితే సమర్పిద్దాము. ఇలా మంగళ గౌరీదేవి పూజలో తాంబూలం సమర్పించడం చాలా ముఖ్యమండి, చాలా మంచిది కూడా. అమ్మవారికి పసుపు, కుంకుమ, పండు, తాంబూలం సమర్పించడం వల్ల మనకి నిండు నూరేళ్ళు సౌభాగ్యాన్ని అయితే అమ్మవారు ప్రసాదిస్తారు. చాలా అంటే చాలా మంచిదండి. అమ్మవారికి నైవేద్యంగా మీ దగ్గర ఏదైనా డ్రై ఫ్రూట్స్ కానివ్వండి, లేదు అంటే ఒక బెల్లం ముక్క అయినా, లేదు అంటే ఏదైనా ఫ్రూట్స్ ఉంటే అమ్మవారికి అయితే నైవేద్యం సమర్పించేసి తప్పకుండా ఈ పూజలో మీకు ఉన్నంతలో అమ్మవారికి అయితే తాంబూలాన్ని సమర్పించండి. మీకు ఏవి అందుబాటులో లేదు అనుకుంటే 2 పసుపు కుంకుమనైతే అమ్మవారికి సమర్పించేసి అమ్మవారికి నిండుగా తాంబూలాన్ని అయితే సమర్పించండి, చాలా మంచిది. ఇలా ఈ పూజ అంతా అయిపోయిన తర్వాత అమ్మవారికి తాంబూలం సమర్పించేసి అమ్మవారికి కర్పూర హారతిని అయితే సమర్పించండి. తర్వాత మీకు వీలైతే పంచహారతిని కూడా ఇవ్వండి. అమ్మవారికి నిండుగా పసుపు కుంకుమలు అన్నీ సమర్పించేసి రెండు చేతులు జోడించి నమస్కారం చేసుకోండి. మరుసటి రోజు నీ పుత్రుడైన విఘ్నేశ్వరుని పూజిస్తున్నాను తల్లి, మీ అందరి కరుణ మీ కుటుంబంలో అందరి కరుణ మా మీద నిండుగా ఉండేలా దీవించు అని అమ్మవారికి రెండు చేతులు జోడించి నమస్కారం చేసుకొని అమ్మవారికి నిండుగా పసుపు కుంకాలు హారతి అన్నీ సమర్పించేసి రెండు చేతులు జోడించి నమస్కారం చేసుకోండి. ఇలా మనము పూజలో ఉపయోగించిన కుంకుమనైతే ఇంట్లో భద్రపరుచుకొని ప్రతిరోజు కూడా మనం మంగళసూత్రాలకి నుదుటిన ధరిస్తే చాలా మంచిది. మనం ఇంటికి ఎవరైనా వస్తారు కదా ముత్తైదులు, వాళ్ళకు కూడా మనము బొట్టిస్తూ ఉంటాము. అలా దానికి కూడా ఈ కుంకుమనైతే ఉపయోగించవచ్చండి. ఇలా మనము అష్టోత్తరం చేసుకున్న కుంకుమని మన నుదుటిని ధరించడం వల్ల అమ్మవారి మనకి నిండు నూరేళ్ళు సౌభాగ్యాన్ని అయితే ప్రసాదిస్తుంది. ఈ పూజ అంతా అయిపోయిన తర్వాత అమ్మవారికి రెండు చేతులు జోడించి నమస్కారం చెప్పుకోండి. మీ మనసులో కోరిక అంతా అమ్మవారి ముందు నుంచి రెండు చేతులు జోడించి నమస్కారం చేసుకోండి. తర్వాత ఈరోజు ఈ పీఠాన్ని కదలొచ్చా అని కూడా చాలామందికి డౌట్ వస్తుందండి. ఆ రోజు మంగళవారం కాబట్టి పీఠాన్ని తీయకుండా ఉంచి ఆ రోజు సాయంత్రం కూడా ఏదైనా ఒక బెల్లం ముక్క కానివ్వండి వెలిగించి సులభంగా, చాలా సులభంగా పూజ చేసుకుంటే చాలా మంచిది. మరుసటి రోజు మనం ఎలాగూ ప్రత్యేకంగా పీట వేసుకుని ఆ విఘ్నేశ్వరిని పూజించుకుంటాం కాబట్టి, వినాయక చవితి పూజ చేసుకుంటాం కాబట్టి ఈ పీట మీద ఆ వినాయకుడి పూజనైతే చేసుకోవచ్చండి. ఇలా అయితే ఆ రోజు పీట అయితే కదిలించకుండా అదే పీట మీద మరుసటి రోజు వినాయక చవితి పూజనైతే చేసుకోండి.
ఈ పూజ అంతా అయిపోయిన తర్వాత మనం పసుపు గౌరమ్మని చేసుకున్నాం కదా, ఆ మరుసటి రోజు పూజలో ఉపయోగించిన పసుపు గౌరమ్మని నీళ్ళల్లో కలిపి మొహానికి మనము మంగళసూత్రాలకి రాసుకుంటే చాలా మంచిది. మిగిలిన దాన్ని నీళ్ళల్లో కలిపేసి పచ్చని చెట్లలో కలిపితే చాలా మంచిదండి. మనం పసుపు గణపతిని కూడా చేసుకున్నాం కదా, ఆ గణపతిని కూడా నీళ్ళల్లో కలిపేసేసి పచ్చని మొక్కల్లో అయితే వేసేయాలి. తులసి మొక్కలో మాత్రం అస్సలు వేయకూడదండి పసుపు గణపతిని. ఏదైనా పచ్చని మొక్కల్లో ఎవరు తొక్కని చోట్ల అయితే వేసేసుకోవచ్చు. ఇంకా ఈ వీడియోకి సంబంధించి మీకు ఏదైనా డౌట్స్ ఉంటే నాతో తప్పకుండా కామెంట్స్లో అడగండి, నేనైతే తప్పకుండా మీ అందరికీ రిప్లై ఇస్తాను. తప్పకుండా కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా వినాయక చవితి జరుపుకునే ప్రతి ఒక్కళ్ళు కూడా ఇలా ముందు రోజు గౌరమ్మను పూజ చేసుకొని వినాయక చవితి పూజ చేసుకొని చూడండి, మీకు వచ్చే ప్రతిఫలము అసలు వర్ణనాతీతం అండి, చాలా మంచిది. ఇంతకుముందు పూర్వ రోజుల్లో అయితే ప్రతి ఒక్కళ్ళు కూడా ఇలాగ పూజ చేసుకునేవాళ్ళు. ఇప్పుడైతే నేనైతే చాలామందికి తెలియదని అనుకుంటున్నాను. ఇప్పుడు తెలిసిన వాళ్ళు చేసుకుంటూ ఉంటారు, తెలియని వాళ్ళు లేదు అనుకుంటే మామూలుగా వినాయక చవితి పూజనైతే ఆచరిస్తూ ఉంటారు. అలా కాకుండా ఇలాగా వినాయక చవితి ముందు రోజు అమ్మవారిని గౌరీదేవి పూజ చేసుకొని ఇలాగా చేసుకొని చూడండి, ఎంత మంచి ప్రతిఫలం అయితే వస్తుందో తప్పకుండా మీ అందరూ కూడా నాతో చెప్తారు కూడా. మీరైతే మార్పును గమనిస్తారు. ఈరోజు ఈ పూజ చేసుకుంటాం కదా, ఏదైనా నియమాలు పాటించాలని కూడా కొంతమందికి డౌట్స్ అయితే వస్తాయండి. ఎలాంటి నియమాలు అవసరం ఉండదండి. పూజ చేసుకున్న రోజు నాన్ వెజ్ తినకుండా ఉంటే సరిపోతుంది. ఎలాగో మనం తినము, ఆ రోజు మరుసటి రోజు విఘ్నేశ్వరుని వినాయక చవితి పూజ చేసుకుంటా కాబట్టి నాన్ వెజ్ అయితే తినము. ఇంకా ఎలాంటి నియమాలు అవసరం లేదండి. హిందువుగా పుట్టిన ప్రతి ఒక్కళ్ళము కూడా తప్పకుండా వినాయక చవితి పూజను అయితే ఆచరిస్తామండి. అలా వినాయక చవితి పూజ చేసుకునే ప్రతి ఒక్కళ్ళ ఇంట్లో కూడా ముందు రోజు ఇలా గౌరీదేవి పూజ చేసుకుని చూడండి, వచ్చే మార్పులన్నీ మనమే గమనిస్తాము. చాలా అంటే చాలా మంచిదండి. ఇలా వినాయక చవితి ముందు రోజు గౌరీదేవి పూజ చేసుకొని ఆ శివపార్వతుల అనుగ్రహం పొంది, ఆ విఘ్నేశ్వరుడి అనుగ్రహం పొంది మన జీవితంలోని ఆటంకాలన్నీ తొలగిపోయి, విఘ్నాలన్నీ తొలగిపోయి మనం చేసే ప్రతి పనిలో కూడా నిర్విఘ్నంగా ముందుకు వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. తప్పకుండా ఈ పూజ చేసుకొని మంచి ప్రతిఫలాన్ని పొందుతారని ఆశిస్తున్నాను. ఈ రోజుకైతే ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ అందరి ముందుకు వస్తాను. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం వల్ల నేను ప్రతి వీడియో కూడా మీ అందరికీ నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. తప్పకుండా ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ అందరి ముందుకు వస్తాను. అంతవరకు నమస్తే. Thanks for watching.